నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
సరే, ఇన్స్పెక్షన్ అన్నీ చేశారు, బాగానే ఉంది. ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఒక 2 నెలలు 3 నెలలు అన్ని తర్వాత ఒక రిపోర్ట్ పంపించిన తర్వాత ఆ రోజైనా ఆ మైన్స్ని ఓపెన్ చేశారా? ఒక ఆర్డర్ రిలీజ్ చేశారు, మైన్స్కి గైడ్ లైన్స్ చేశారు, బాగానే ఉంది, రైట్. ఏం ఓపెన్ చేశారు? పెనాల్టీ లేని ఓపెన్ చేయలే. ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే పెనాల్టీ లేని మైన్స్ ఓపెన్ చేయలే, పెనాల్టీ ఉన్న మైన్స్ని ఓపెన్ చేశారు. సరే, ఓకే, దాన్ని కూడా రకరకాల కారణాల మీద ఓపెన్ చేసుకో ఉండొచ్చు, నేను కాదని. కానీ ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు పెట్టాక ముందు ఈ జిల్లాలో ఏం జరుగుతుంది? గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగింది, గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగింది అని మాట్లాడుతున్న వీళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దాదాపు 150 నుంచి 200 మైన్లు దాకుంటే యాక్టివ్ మైన్స్ ఒక 100 మైన్స్ ఉంటాయి. ఈ 100 మైన్స్ సంబంధించి ఈ 10 నెలల్లో ఎందుకు మీరు 100 మైన్స్ని ఓపెన్ చేయలేదు? కేవలం 30 మైన్లు మాత్రమే సెలెక్టివ్గా ఎందుకు ఓపెన్ చేశారు అని అడుగుతా ఉన్నా. గతంలో మీరు తీసుకుంటే ప్రభుత్వానికి గండి తగిలిందని మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందల్లా ఒక్కటే, ఏ ఒక్క టన్ను ఇక్కడి నుంచి బయటకు వెళితే ఎక్కడో దగ్గర పర్మిట్ కొట్టవలసిందే. బయటకు వెళ్ళిన ప్రతి టన్నుకి ఖచ్చితంగా గవర్నమెంట్ పర్మిట్ కొట్టే ఉంటారు. ఆ లెక్కన గతంలో 150 కోట్ల దాకా గవర్నమెంట్కి డబ్బులు వస్తే ఇప్పుడు దాదాపు 30-40 కోట్లు కూడా రాల. ఎందుకు? ఈరోజు నేను కాదు, ఇక్కడున్న పత్రికా విలేకరులందరూ కూడా పార్టీలకు అతీతంగా మీరు సైదాపురం, గూడూరులకు వెళ్ళండి. గతంలో మేము పుష్కలంగా ఉన్నామా, సంతోషంగా ఉన్నామా, ఎలా జరిగిందా, ఏం జరిగిందా, ఆ రైతు పొలంలో ఉన్నవాడు రాయెత్తుకొని వాడు కూతురు పెళ్లి చేసుకున్నాడా, వాడు అప్పు కట్టుకున్నాడా, వాళ్ళు ఇల్లు కట్టుకున్నాడా, సైదాపురంలో పండని పొలాలలో భగవంతుడి దేవుడు రాయగడితే బతికాడా? ఈ రోజు వందలాది మంది వేలాది మంది కూలి పని చేసుకుని ప్రతిరోజు నిత్యం కలకల్లాడుతున్నారా? ఈ రోజు ఎంతమందికి పనుంది, ఎంతమంది రోడ్డు మీద పడ్డాడు, ఎంతమంది టిప్పర్ డ్రైవర్లు, మిషన్ డ్రైవర్లు పనులు లేక పరోక్షంగా ప్రత్యక్షంగా ఎన్ని వేల మంది రోడ్డును పడ్డారు 10 నెలల నుంచి అనేది మీరు ఒక్కసారి మీరు పోయి చూడండి.
ఈరోజు నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఒక 80 మైళ్ళ నుంచి 100 మైళ్ళు మీరు మూసివేస్తే, ఒక మైన్ మీద ఉదాహరణకి 100 మంది బతికితే, 100 మంది బతికితే ఆ 100 మైళ్ళ మీద 10,000 కుటుంబాలు రోడ్లు పడ్డాయి. ఆ 10,000 కుటుంబాలు 4 రూపాయలు సంపాదించుకుంటే, లారీలు తిరిగితే, టిప్పర్లు తిరిగితే, దాని మీద బతుకుతున్న హోటల్లో, పెట్రోల్ బంకులు, లేదంటే ఆ లారీల మీద కిస్తీ కట్టుకోలేక ఎంతమంది వెహికల్స్ ఫైనాన్స్ వాళ్ళు ఎత్తుకెళ్లారో ఒక్కసారి మీ ప్రాంతాలకు వెళ్తే తెలుస్తుంది. ఒకసారి మీరు వెళ్ళండి. ఊరికనే బురదలు వేయటం, నింద వేయటం, పార్టీలు అక్కడికి వెళ్ళండి. తెలుగుదేశం పార్టీ మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇల్లీగల్ జరిగింది, ఇల్లీగల్ జరిగింది, వైసీపీ జరిగింది అని ఒక్కసారి లెక్కేసుకోండి. ఆడున్న రైతు తెలుగుదేశం రైతు, వైసీపీ రైతు ఉన్నాడు, తెలుగుదేశం రైతు ఉన్నాడు, ఇంకో పార్టీ అంటే ఆ రైతులు కూడా ఉన్నారు. ఆ మైన్ ఓనర్లు చిన్న చిన్న వాళ్ళు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందరూ ఏదో వాళ్ళు దీనికోసము తలా ఒక అడిగేసుకుని ముందుకు వెళ్ళి చేసుకున్నారు. నేను తప్ప ఒప్ప నాకు తెలియదు అవన్నీ. ఇక్కడ తప్పు ఒప్పులు నాకు ఎప్పుడప్పుడు ఏం కనిపించవు. కొండలు కొండలు గ్రావులు ఎత్తుకెళ్ళిపోతూ ఉంటారు కనీసం డబ్బులు కట్టకుండా, అది కరెక్టు. ఇసుక ఎత్తుకెళ్ళిపోతూ ఉంటారు టిప్పర్లు, అది కరెక్టే. కానీ ఎవరైనా ఒక రైతు ఎత్తుకెళ్ళి ఉంటే తప్పే, లీగల్గా తప్పేనబ్బా. కానీ అనెతికల్గా చూసుకున్నప్పుడు ఏ సరే అవన్నీ గురించి కూడా నేను మాట్లాడదలుచుకోవట్లేదన్నా. ఎందుకంటే ఈరోజు నేను ప్రధానంగా ఏంటంటే ఈ జిల్లాలో కొన్ని పేపర్లు రాస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏ రోజు మైన్ ఓనర్లు కోర్టు ఎక్కల, సార్ మా మైన్లు ఓపెన్ చేయండి అని కోర్టుకు వెళ్ళారు. మైన్ ఓనర్ల కోర్టుకు వెళ్ళారన్న. కోర్టు ఏమిచ్చింది? జనవరిలో కోర్టుకు వెళ్తే ఫిబ్రవరి 10వ తేదీ కల్లా మీరు ఆ యాక్షన్ తీసుకొని ఏమన్నా ఉంటే ఓపెన్ చేయండి అంటే అదిగో ఇదిగో అన్నారు. లాస్ట్కి మైన్ ఓనర్లు కంటెంప్ట్కి వెళ్ళారు. మైన్ ఓనర్లు కంటెంప్ట్కి వెళ్ళారు. వైసీపీ ప్రభుత్వంలో కంటెంప్ట్కి వెళ్ళా. వైసీపీ ప్రభుత్వంలో మైన్ ఓనర్లు నిజంగా మేము దోపిడీలు చేసుకుంటే, మేము అక్రమాలు చేసుకుంటే మైన్ ఓనర్లు ఎక్కడా పోలా. ఫెమి అంటే ఒక mineral ethics association, federation of mineral industry, FEMI ఇండియాకు సంబంధించిన వాళ్ళు ఒక లెటర్ రాశారు. వేలాది మంది జీవితం కోల్పోతున్నారు, మైన్లు ఓపెన్ చేయలేకుండా మేము డెడ్ రెంట్ కట్టుకోవాల్సి వస్తుంది, మేము బాడుగలు కట్టుకోవాల్సి వస్తున్నాం, దయచేసి ఓపెన్ చేయమని చెప్పి ఫెమి ఒక లెటర్ రాసింది. మైనింగ్ సెక్రటరీ కాంతారావు గారిని కలిశారు. ఇది కాకుండా ట్విట్టర్లో ట్విట్టర్లో.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
అప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు కూడా ఈ ముఖ్యమంత్రి, ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పదే పదే పలు సందర్భాల్లో ఫెడరల్ స్ఫూర్తి గురించి చాలా ఎక్కువగా మాట్లాడారు. శాసనసభల్లో కూడా మాట్లాడారు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఇంకా కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. మేము కేంద్రానికి ఎన్నిసార్లు మొరబెట్టుకోవాలి, ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇవ్వాలి, నిధులు కావాలి ఇవ్వాలి అని కోరుతూ పోతున్నా కూడా మాకు ముడి చేయి చూపిస్తున్నారు అన్నటువంటి ఒక విమర్శలు కేసీఆర్కి అలవాటే, ఇప్పుడున్న రేవంత్ రెడ్డికి అలవాటైపోయింది. వాస్తవంగా బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రకరకాల పథకాలకి, రకరకాల కార్యక్రమాలకి, ప్రాయోజిత కార్యక్రమాలని కలుపుకుని కూడా కొన్ని లక్షల కోట్లలో ఈ 11 సంవత్సరాల కాలంలో నిధులు ఇచ్చినటువంటి మాట వాస్తవం. వివిధ మంత్రిత్వ శాఖల ద్వారా మనం పరిశీలిస్తే కూడా అర్థమయ్యేటువంటి ఒక విషయం. కానీ అప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ఇద్దరు కూడా చాలా సందర్భాల్లో, చాలా విషయాల్లో సహాయ నిరాకరణ చేయటం అనేది వీళ్ళకు ఒక అలవాటుగా అయిపోయింది. కేంద్రం విశ్వవిద్యాలయాన్ని ప్రకటిస్తే ఆ విశ్వవిద్యాలయాలకు కావలసినటువంటి భూముల్ని ఇవ్వటంలో అప్పుడు తీవ్ర జాప్యం చేశారు, ఇప్పుడు తీవ్ర జాప్యం చేస్తున్నారు. విమానాశ్రయాల విషయంలో కూడా అప్పుడు జాప్యం చేశారు, ఇప్పుడు జాప్యం చేస్తూనే ఉన్నారు. నవోదయ పాఠశాలలకు సంబంధించినటువంటి విషయంలో కూడా, అదనంగా పాఠశాలలకు సంబంధించినటువంటి విషయంలో కొత్త జిల్లాలు ఏర్పాటాక జిల్లాలలో పాఠశాలలు ఏర్పాటు చేయడం కొరకు ప్రతిపాదనలు పోయి కేంద్రం ఇస్తామంటే కూడా భూమి ఇవ్వటంలో తీవ్రమైనటువంటి జాప్యం. ఈఎస్ఐ ఆసుపత్రులకు సంబంధించిన విషయంలో కూడా అదే రకమైనటువంటి వ్యవహారం.
మొన్న మొన్న ప్రధానమంత్రి చేతుల మీదుగా ప్రారంభించబడ్డటువంటి చర్లపల్లి రైల్వే టెర్మినల్ కి నేనే ఎమ్మెల్యేగా 10 సార్లు అప్పటికి కేసీఆర్ గారిని కలవడం జరిగింది. అదనంగా భూమి ఇవ్వండి అంటే ఇంచు భూమి వల్ల అదే రైల్వే భూమిలో నిర్మాణం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తే ఈ 4 మాసాల కాలంలో కొత్తగా ఒక్క వీధి లైటు వేయడమే కాకుండా ప్రయాణికుల కోసం 26 ట్రైన్లు అక్కడ ఆగుతున్నా ప్రయాణికుల కోసం వివిధ డిపోల నుంచి బస్సుల సంఖ్యను కూడా పెంచకుండా ప్రయాణికులకి పడరాని పాట్లు కలిగేటటువంటి వ్యవహారం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక స్టేషన్కి దారి లేకుండా చేశారు వీళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు. అలాగే ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ కూడా 600 కోట్ల రూపాయల నిధులు నరేంద్ర మోడీ గారు ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ కోసం ఇస్తే ఈ 6 సంవత్సరాల కాలం పట్టింది అక్కడ ఉన్నటువంటి స్తంభాలు మార్చడానికి, పైప్ లైన్లు మార్చడానికి, చివరి లైన్ మార్చడానికి. 6 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పని ఈ లేఖ తీసుకుని నేను అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర నుంచి లేఖ తీసుకుని నేను ఢిల్లీకి వెళ్ళాను. 6 నెలల్లో అక్విజిషన్ పూర్తి చేస్తామని చెప్పని 6 ఏళ్ళు తీరినా కూడా అక్విజిషన్ పూర్తి కాల. కాంగ్రెస్ అదే వ్యవహారం, బీఆర్ఎస్ అదే వ్యవహారం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ని ఇంకా కొంత విస్తరింపజేయాలి, అదనంగా భూమి ఇవ్వండి అంటే అక్కడ కూడా ఇవ్వకుండా వాళ్ళు ఇదే రకంగా వ్యవహారం చేశారు. ఆ ఉన్న రైల్వే జాగాలోనే కడతా ఉన్నారు. కేంద్రం అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వాలి. సహాయ నిరాకరణే లక్ష్యంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ నడుస్తూ రావటం వల్ల తెలంగాణ ప్రజానికానికి తీవ్రమైనటువంటి ఇక్కట్లు ఎదురవుతున్నాయి.
కాంగ్రెస్ ముఖ్య నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై వారు మాట్లాడారు.
एंड ये बीजेपी सरकार, हम लोग बार बार ये डिमांड करते आ रहे हैं जब से ये घटना घटी है कि यहाँ पे प्रेसिडेंट रूल इम्पोज करो, इम्पोज करो, लेकिन ये कभी माने नहीं। लेकिन कांग्रेस पार्टी के दबाव से, राहुल गांधी जी के प्रेशर से 20 महीने के बाद they finally agreed on a president rule on 13 February 2025, 20 महीने के बाद। एंड ये जनता हमेशा डिमांड करती आ रही है कि यहाँ पे प्रेसिडेंट रूल लागू करके आप सिचुएशन को कंट्रोल में लेके आओ। बट अभी जो हाल ही सिचुएशन है ग्राउंड में प्रेसिडेंट रूल होने के बाद भी, Is far from normal. Around 260 persons have lost their lives, 260 जान जा चुकी है। 68,000 से ज्यादा लोग 302 रिलीफ कैंप में अभी भी वहां पे एक इनह्यूमन कंडीशन में अपना जिंदगी वो बिता रहे हैं। वहां पे वो काफी डरते हैं वापस अपने घर जाने के लिए। प्रेसिडेंट रूल लाने के बाद भी ग्राउंड रियलिटी कुछ चेंज नहीं हुआ है। एंड ये हम ये आप सबको यही बोलना चाहते हैं कि the government attitude towards Manipur is callous, बिल्कुल ही नेग्लेक्ट करते आ रहे हैं, बिल्कुल केयर नहीं है, वार्म नहीं है, कुछ नहीं है। मणिपुर की जनता चाहते हैं कि प्रधानमंत्री मोदी मणिपुर जाए, लोगों से मिले, एक ह्यूमन टच दे, पीस वापस लाए, जो डिस्प्लेस पर्सन है उनको कैसे वापस उनके घर में लाया जाए। एक यूनियन होम मिनिस्टर ने एक Ajay Lamba commission of inquiry report गठन की थी, जो मणिपुर वायलेंस 2023 के बारे में वो जायजा करने वाले थे। कई सारे FIRs launch हुए उसमें, बट दुखद बात है कि जो Ajay Lamba commission of inquiry report है, आज तक ये ना पार्लियामेंट में टेबल हुआ है, ना रिलीज हुआ है, ना कोई डिस्कशन हुआ, कोई चर्चा ही नहीं हुआ है। और दुख की बात तो ये है कि जब प्रेसिडेंट रूल इंपोज किए हैं, सरकार को पार्लियामेंट में, लोकसभा राज्यसभा में वो जो प्रेसिडेंट रूल का उसके अप्रूवल के लिए उनको एक रेजोल्यूशन लाना है लोकसभा में, आप सबको ज्ञात होगा जब वक्फ बिल का डिस्कशन चल रहा था, लोकसभा में रात को 2:30 बजे चर्चा हुआ, राज्यसभा में रात को 4 बजे चर्चा हुआ। इससे ज्यादा शर्मनाक चीज और कुछ भी नहीं है। एंड ये यही दर्शाता है कि ये कुछ छुपाने की कोशिश कर रहे हैं, ये इंटरेस्टेड ही नहीं है कि मणिपुर के लोग कैसे पीस हार्मोनी में रहे, कैसे डिस्प्लेसमेंट है, कोई इनका रास्ता ही नहीं है, उनका विजन ही नहीं है, उनका इच्छा शक्ति ही नहीं है। एंड ये सरकार, नरेंद्र मोदी जी, हम उनसे अपेक्षा करते हैं कि आप मणिपुर के वासियों को उनको आश्वासन दो, जो घटना घटी है, जो डिस्प्लेसमेंट हुआ है, जो वायलेंस हुआ है, जो डेथ हुआ है, उसके जिम्मेदारी ले, कैसे मणिपुर वापस अपने नॉर्मलसी में आए, इसके लिए आपका क्या प्रयास है, आप क्या कर रहे हो। प्रधानमंत्री मोदी जी तो गए नहीं, अमित शाह जी भी नहीं जा रहे वहां पे। और अभी प्रेसिडेंट रूल होने के बाद भी वहां का ग्राउंड सिचुएशन अभी कुछ चेंज नहीं हुआ है। हम लड़ते रहेंगे मणिपुर के हक के लिए जब तक वो नॉर्मलसी भी नहीं आता है। बिल्कुल हम मणिपुर के लोगों के साथ है। हमारे नेता श्री राहुल गांधी जी, खड़गे जी, कांग्रेस पार्टी सब मणिपुर के साथ है। एंड हम जब तक न्याय नहीं मिलेगा ये लड़ाई जारी रहेगा। कुछ प्रश्न थे जो आदरणीय खड़गे जी ने भी सोशल मीडिया के माध्यम से पूछे हैं।
प्रधानमंत्री मोदी जी कब जाएंगे मणिपुर? ये जो प्रेसिडेंट रूल है, ये आप 55 विधायक होने के बाद भी आपको प्रेसिडेंट रूल लागू करने की क्या आवश्यकता पड़ी है? ये इसलिए कि कांग्रेस पार्टी ने दबाव दिया था, नो कॉन्फिडेंस मोशन लेके आए थे, एंड आप अपने सरकार को बचाने के लिए आप प्रेसिडेंट रूल लागू किए हैं। आपका खुद का कॉन्फिडेंस ही नहीं, आपका मेजोरिटी नहीं है मणिपुर में। हम वही डिमांड करते हैं कि आप फ्रेश इलेक्शंस डिक्लेयर करो और लोगों के बीच में चलते हैं एंड एक लोकप्रिय सरकार जो जनता का सरकार है वो गठन करके हम मणिपुर को वापस अपने रास्ते में कैसे ले आएंगे वो हम कोशिश करेंगे। ये वायलेंस खत्म ही नहीं होते जा रहा है। ये सब चीजें आखिर में यही बोलना चाहता हूं कि प्रधानमंत्री मोदी जी, ये जब भी कोई दुर्घटना घटती है, आप पहलगांव में जो घटना घटी वो अपना सऊदी अरेबिया की ट्रिप शॉर्टकट करके वापस आए। हमें लगा कि जाएंगे पहलगांव, कश्मीर जाएंगे, मिलेंगे लोगों से, बट वो बिहार के रैली में व्यस्त है, केरला के चुनाव में व्यस्त है, बिहार के चुनाव में व्यस्त है, मणिपुर के बारे में एक शब्द नहीं बोल रहे हैं। तो उनका प्रायोरिटी क्या है, प्राथमिकता क्या है? भारत के प्रधानमंत्री है, उनको भारत के लोगों के बारे में सोचना चाहिए, खाली चुनाव के बारे में सोच के लोगों को कैसे न्याय मिले उसके बारे में उनको प्रयास करना चाहिए। और हम चाहते हैं कि इसके बारे में नरेंद्र मोदी जी मणिपुर जरूर जाए, अपना चुप्पी तोड़े और लोगों को कैसे न्याय मिलेगा, जो डिस्प्लेसमेंट हुआ है, जो डिस्प्लेस लोग हैं वापस अपने घर में कैसे जाएंगे, उसके बारे में एक रोड मैप बना के लोगों के सामने पेश करें। 2 साल हो गए एंड कितने दिन और वेट करेंगे? यही।
వైసీపీ లీడర్ పూత శివశంకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా సెక్యూరిటీ ఏర్పాటు చేయలేదా అనేటువంటి అనేక అనుమానాలు కావచ్చు. ఆ రోజే ఆ హెలిప్యాడ్ కూడా డ్యామేజ్ అయ్యి విండ్షీల్డ్ దెబ్బతింటే అది వివిఐపీలను ట్రావెల్ తీసుకెళ్లడానికి అది అనువైనటువంటిది పరిస్థితులు లేవని అప్పటికప్పుడు ఆ హెలికాప్టర్ కూడా వెనక్కి పోలితే రోడ్డు మార్గాల జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి ఘటనలు మనం చూసాం. ఆ రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, ఇటువంటి హై సెక్యూరిటీ ఉన్నటువంటి పర్సన్ కి సిబ్బందిని కూడా ఏర్పాటు చేయకుండా, పోలీసులు కనీసం కూడా ఏర్పాటు చేయకుండా హెలికాప్టర్ మీదకి వెళ్ళడాన్ని ఆ యొక్క సంఘటనలు చూసేసి ప్రజాస్వామ్యవాదులంతా కూడాను కూటమి యొక్క నాయకుల్ని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ చాలా విమర్శించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం.
ఆ రోజు ప్రభుత్వం నుంచి నెక్స్ట్ డే ఇంత జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యవాదులు ప్రశ్నిస్తే 1100 మంది భద్రత పెట్టాము అనేటువంటిది హోమ్ మినిస్టర్ గారు మిగతా వాళ్ళు అంటారు. అయ్యా, 1100 మంది భద్రత ఉంటే హెలికాప్టర్ దగ్గరికి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఇంతమంది జనాలు ఎలా వెళ్ళారు అంటే 1100 మంది ఆ జనాల్ని కంట్రోల్ చేయలేక పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయిందని పోలీసుల మీద ఏమన్నా మీరు చర్యలు తీసుకున్నారా? లేదే. ప్రోటోకాల్ ప్రకారము మాజీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, Z+ category ఉన్నటువంటి వారు వచ్చినప్పుడు మూడంచెల భద్రతా వ్యవస్థ అనేటువంటిది ఏర్పాటు చేయాలి. ఆ మూడంచెల భద్రతా వ్యవస్థలో 2+8 ఆర్మడ్ ఫోర్స్ ఇమ్మీడియట్ గా పెట్టడము, ఒకవేళ జనాలు ఎక్కువైతే 40 నుంచి 50 మంది 100 మీటర్ల సివిల్ ఫోర్స్ను ఏర్పాటు చేయడము, ఇంకా జనసాంద్రత ఎక్కువ ఉన్నట్లయితే ఆ యొక్క రూట్ మ్యాప్ను బట్టి పోలీసులని రౌండ్స్గా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడాను మీకు మాన్యువల్లో ఉంటుంది కదా, పోలీసు మాన్యువల్లో కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి మూడంచెల భద్రత వివిఐపీలు వచ్చినప్పుడు, Z+ category వచ్చినప్పుడు, మాజీ ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు ఏర్పాటు చేయాలనేటువంటి ప్రోటోకాల్లో కానీ మాన్యువల్ కానీ ఉంటుంది కదా. ఇవన్నీ మీరు పాటించారా? పాటిస్తే హెలిపాడ్ వరకు జనాలు ఎలా వస్తారు? తర్వాత దీన్ని పక్కన పెడితే ఈరోజు పోలీసుల యొక్క వ్యవస్థని, ఆ ప్రభుత్వ వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి ఆ రోజు కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్యమైనటువంటి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ గారిని కావచ్చు, వారి సోదరులు కావచ్చు, వీళ్ళందరినీ కూడాను అక్రమంగా వీళ్లే రెచ్చగొట్టారు, వీళ్లే తీసుకెళ్లారు, వీరే హెలికాప్టర్ మీదకంతా కూడా జనాలు తీసుకెళ్లారు అనేటువంటిది ఉల్టా చోర్కోసులు అనేటువంటిది పెడుతున్నారు. అయ్యా, మా నాయకుని చేయడానికి మేము హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళేసేసి జనాలను రెచ్చగొట్టి తీసుకెళ్తారా? కనీసం చెప్పడానికైనా ఉండాలి కదా. అదేవిధంగా ఒక వీడియో చూపిస్తాను. ఆ రోజు డిఎస్పీ గారు ఆ హెలిప్యాడ్ దగ్గర మన ప్రకాష్ గారిని, మాజీ శాసనసభ్యులు తీసుకొని, అయ్యా ఈ జనాల్ని కంట్రోల్ చేయండి అనేసి వాళ్ళ మైక్ కూడాను హ్యాండ్ మైక్ స్పీకర్ ఆయన చేతికి ఇచ్చేసేసి కంట్రోల్ చేయండి అనేటువంటిది ఆ రోజు చెప్పారు. దాని ప్రకారము.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.